మా తల్లి అలవేలు మంగ, మా తల్లి అలవేలు మంగ, ఆమె మనసేమో ఉప్పొంగు అనురాగ గంగ. మా తల్లి అలవేలు మంగ, ఆమె మనసేమో ఉప్పొంగు అనురాగ గంగ. ఆ గంగ సానాలు ఆనందగానాలు, ఆ గంగ సానాలు ఆనందగానాలు అందించి మము బ్రోసే కరుణాంతరంగ. మా తల్లి అలవేలు మంగ, ఆమె మనసేమో ఉప్పొంగు అనురాగ గంగ. ఆ పదలెడబాపు ఆ కంటి సూపు నిలుపుము ముని మాపు మా ఇంటి వైపు. ఆ పదలెడబాపు ఆ కంటి సూపు నిలుపుము ముని మాపు మా ఇంటి వైపు. ఆదరణక రూపు ఆమెయే ఇలవేల్పు, ఆదరణక రూపు ఆమెయే ఇలవేల్పు, వెంకటేశుని రాణి అలవేలి మా ప్రాపు. మా తల్లి అలవేలు మంగ, ఆమె మనసేమో ఉప్పొంగు అనురాగ గంగ. మా తల్లి అలవేలు మంగ, ఆమె మనసేమో ఉప్పొంగు అనురాగ గంగ. నయన వికాసాలు నవనందనాలు ఆశ విలాసాలు హరిచందనాలు. నయన వికాసాలు నవనందనాలు ఆశ విలాసాలు హరిచందనాలు. మృదుపద కమలాలు ఎదనించిన సాలు శ్రీమన్మహాలక్ష్మి సిరులిచ్చు, శ్రీమన్మహాలక్ష్మి సిరులిచ్చు ఏ వేలు. మా తల్లి అలవేలు మంగ, ఆమె మనసేమో ఉప్పొంగు అనురాగ గంగ, మా తల్లి అలవేలు మంగ. ఆమె మనసేమో ఉప్పొంగు అనురాగ గంగ. సేవించే వారికి శ్రీరామ రక్ష, సద్భక్తులరులకు సంక్షేమ భిక్ష. సేవించే వారికి శ్రీరామ రక్ష, సద్భక్తులరులకు సంక్షేమ భిక్ష. దీన సుజన రక్ష దేవ దీన సుజన రక్ష దేవికి గృహరక్ష, తిరుమలేసుని దేవి ఆశ్రిత జనపక్ష. మా తల్లి అలవేలు మంగ, ఆమె మనసేమో ఉప్పొంగు అనురాగ గంగ. మా తల్లి అలవేలు మంగ, ఆమె మనసేమో ఉప్పొంగు అనురాగ గంగ, అనురాగ గంగ, అనురాగ గంగ.